శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమైవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళతీర్థకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి సనాతన ధర్మాన్ని పాటించేటటువంటి వారందరూ కూడా ఏ పట్టణంలో ఒక్క పది నిమిషాలు నిలబడాలని నిరంతరం కోరుకుంటూ ఉంటారో, ఏ కొండ ఆఖరికి చలనచిత్రంలో కనపడినప్పటికీ కూడా మనస్సులో ఆనంద తరంగములు ఉద్భుతమవుతాయో, ఏ మహనీయుని యొక్క పేరు, ఏ స్వామి పేరు తలుచుకోకుండా రోజు వెళ్ళదో, అటువంటి పరమపావనమైనటువంటి వెంకటాచల క్షేత్రం నివసించేటటువంటి అదృష్టం పొందినటువంటి వారు దేశకాల సంకీర్తనం చేస్తున్నప్పుడు ఈ తిరుపతి పట్టణంలో ఉన్నాము అని సంకల్పం చెప్పుకోవడానికి తగినటువంటి అర్హత ఈశ్వరుని యొక్క నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణముల చేత పొందినటువంటి తిరుపతి పట్టణవాసుల యొక్క అదృష్టానికి నేను మొట్టమొదట వారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, అటువంటి పట్టణంలో ఈ కార్తీక మాసంలో ప్రదోష వేళలో ఈ మాస వైశిష్ట్యం గురించి, కార్తీక పౌర్ణమి గురించి, అలాగే మనగుడి కార్యక్రమాన్ని అనుసంధానం చేస్తూ ప్రసంగం చేసేటటువంటి భాగ్యం కలగడం నిజంగా అది ఈశ్వరుని యొక్క అనుగ్రహ విశేషం.
మనకి ఋషులు దార్శనికులు. మనం ఋషులకు రుణపడిపోయాం. అందుకే పుట్టుకతోటే మూడు రుణాలు ఉంటాయి. ఒకటి దేవరుణము, ఒకటి ఋషి రుణము, ఒకటి పితృ రుణము. పితృ రుణం తండ్రి మనకి శరీరాన్ని ఎలా ఇచ్చారో అలాగే మనం కూడా వివాహ సంస్కారాన్ని పొంది సంతానానికి జన్మని ఇవ్వకపోతే ఆ పితృ రుణం తీరదు. కామమును ధర్మంతో ముడివేసి ధర్మపత్ని యందు తన తేజస్సు నిక్షేపించి తన ప్రతి ప్రతిరూపమైనటువంటి సంతానాన్ని తన ధర్మపత్ని వలన పొందినటువంటి వాడెవరుంటాడో తామర తంపరగా ఆ ప్రజోత్పత్తి జరుగుతున్న కారణం చేత, అలా సంతానానికి తాను జన్మనిచ్చిన కారణం చేత పితృరుణం నుండి విముక్తుడవుతాడు. ఋషులు మనకి ధర్మాన్ని నిర్దేశం చెయ్యడానికి, మనుష్య జన్మ సార్థక్యం పొందడానికి ఎంతో వాంగ్మయాన్ని ఇచ్చారు. వ్యాసుడు, వాల్మీకి ఇద్దరూ కూడా ఈ మనుష్య జగత్తుకంతటికీ కూడా వాళ్ళు చంద్రుడు, సూర్యుడు. ఎందుకంటే చంద్రవంశాన్నంతటినీ వ్యాస భగవానుడు వర్ణించాడు, సూర్యవంశాన్నంతటినీ వాల్మీకి మహర్షి వర్ణించారు. సూర్యచంద్రులిద్దరూ ప్రకాశిస్తే ఒక రోజైనట్లే వాల్మీకి వ్యాసుడు వారిద్దరి వలన మనకి ధర్మం అంతా తెలిసే అవకాశం ఏర్పడింది. అంత గొప్ప వాంగ్మయాన్ని ఇచ్చినటువంటి వ్యాస వాల్మీకాది మహర్షులకు జన్మతః మనం రుణపడిపోయాం. ఆ రుణం తీర్చుకోవాలి అంటే రామాయణ భారత భాగవతాది గ్రంథములను తప్పకుండా పఠనం చెయ్యాలి. మూడవది, మనం దేవతల పట్ల పొంది ఉన్నటువంటి రుణం. దేవతల యొక్క రుణం తీర్చుకోవాలి అంటే దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చెయ్యాలి. పంచసంఖ్యోపచారిణి అంటాడు వ్యాస భగవానుడు లలితా సహస్రనామ స్తోత్రంలో. గంధ పుష్ప ధూప దీప నైవేద్యాది ఉపచారముల చేత పరమేశ్వరుణ్ణి అర్చన చేసి యజ్ఞయాగాది క్రతువులలో హవిస్సులు ఇచ్చి హవిస్సుల చేత దేవతలు తృప్తి పొందేటట్టుగా ఎవరు ప్రవర్తిస్తారో వాళ్ళు దేవతలకు సంబంధించినటువంటి రుణం నుండి వినిర్ముక్తులవుతారు. ఈ మూడు మనకి ప్రధానమైనటువంటి రుణాలు. ఋషి దార్శనికుడు. ఆ ఋషి కాల గమనాన్ని పరిశీలనం చేసి తనకి ధ్యానంలో పరమేశ్వరుడి నుండి అందినటువంటి మంత్రానికి ద్రష్ట అయి కాలమునందు నిత్యము నైమిత్తికము అనేటటువంటి విభాగాన్ని తీసుకొచ్చి ఎప్పుడు ఎలా అనుష్ఠానం చేస్తే దాని చేత ఈశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుందో మనకి నిర్ణయం చేసి చూపించాడు. మీరు ఒక్కటి పరిశీలించండి, పరమేశ్వరుడు లేని ప్రదేశం ఎక్కడుంది? అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత.
భాగవతంలో ప్రహ్లాదుడు అంటాడు, ఇందుకలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండిందెందు వెదకి చూచిన అందందే కలడు దానవాగ్రణి వింటే అంటాడు. మరి అంతటా పరమేశ్వరుడు నిండి ఉంటే ప్రత్యేకం వెంకటాచలం వచ్చి ఏడు కొండల మీద వెంకటేశ్వర స్వామి వారిని దర్శించవలసిన అవసరం ఏముంది? అంతటా నిండి ఉన్నాడుగా ఈశ్వరుడు. అంటే అంతటా భగవంతుడు నిండి ఉన్నప్పటికీ ఒక చోట పైకి పొటమరిస్తుంది ఆ ఈశ్వర తేజస్సు, ఒక మూర్తి రూపాన్ని పొందుతుంది. అందుకే భవిష్యోత్తర పురాణంలో వ్యాస భగవానుడు అంటాడు, నకృతం దైవ సంఘైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతి తత్ర ఇచ్ఛారూపం విరాజిత అంటాడు. ఎవరు వెంకటేశ్వరుడు అంటే నకృతం దైవ సంఘైశ్చ, ఆయన యొక్క రూపాన్ని ఎవరో దేవతలు తయారు చేయలేదు. నకృతం విశ్వకర్మణ, అది విశ్వకర్మ చెక్కలేదు. స్వేచ్ఛయా క్రీడతే తత్ర, అలా ముద్రపట్టి దాని చేత జనులకు ఒక సందేశం ఇవ్వాలి అని సాక్షాత్ పరాత్పరుడు అక్కడ నిలబడ్డాడు. అది కేవలం విగ్రహం కాదది, అది సాక్షాత్ పరమాత్మ. అటువంటి వాడు కలియుగంలో మనం పొందినటువంటి అదృష్టం ఏమిటంటే, ఏదో భాగవతంలో అక్రూరుడు అంటాడు, శూరులు తొల్లియే విభుని శోభిత పాదనక ప్రభావళించేరి భవాంధకారముల చిక్కక ముందురు వట్టి దేవుని వైరముతోడనైన విలువన్ అనుపంపి శుభంబు చేసే నిష్కారణమైన ప్రేమ ఇది కంసుని పోలు సకుండు కలుగుని అంటాడు. ఏ భగవంతుని యొక్క పాదములకు ఉన్నటువంటి బొటనవేలి గోటి కాంతి, ఆ చివరి భాగంలోంచి వచ్చేటటువంటి కాంతిని కూడా మనం దర్శనం చేయలేము. అటువంటి పరమాత్మ మాంసనేత్రం చేత ఆపాదమస్తకం చూడడానికి యోగ్యంగా పద్మపీఠం మీదకు వచ్చి నిలబడ్డాడు. ఒక చోట ఆయన యొక్క తేజస్సు పొటమరించి సాకారాన్ని పొందితే అప్పుడు దాన్ని స్వయంభూమూర్తి అని మనం అర్చన చేస్తున్నాం. అలాగే కాల ప్రవాహమునందు కూడా ఒక్కొక్క కాలములో ఒక్కొక్క తిథి నాడు, ఒక్కొక్క మాసంలో, ఒక్కొక్క పక్షంలో ఈశ్వరుణ్ణి ఆరాధించడానికి ప్రత్యేకమైనటువంటి యోగ్యత ఉంటుంది. ఆ కాలమునందు చేసినటువంటి ఆరాధన ఆ కాలమునందు వచ్చేటటువంటి వైపరీత్యముల నుండి తప్పుకోవడానికి కారణమవుతుంది. ఆ కాలమునందు చేసేటటువంటి సాధన మనుష్య జన్మని సార్థక్యం చేసుకోవడానికి ప్రధానమైనటువంటి ఉపకరణమవుతుంది. నేను ఈ రెండు మాటలు అన్నప్పుడు మీరు జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. ఈశ్వరుడు దురితానికి ఫలితాన్ని ఇవ్వాలి అన్నప్పుడు ఎప్పుడు ఇస్తాడు? కాలంలోనే ఇస్తాడు. అందుకే వ్యాసుడు దేవీ భాగవతంలో ఒక మాట అంటాడు, కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోః నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత అంటాడు. కాలోహి బలవాన్ కర్త, కాలాన్ని మించినటువంటి బలవత్తరమైనటువంటి రూపం ఇంకొకటి లేదు. ఆ కాలమునందే ఈశ్వరుడు మనం గతంలో చేసినటువంటి పాపపుణ్యాల్ని దృష్టిలో పెట్టుకుని సుఖ దుఃఖములను ఇస్తూ ఉంటాడు.
ఏదో గతంలో చేసిన పుణ్యం ఉంది, ఓ సుఖ రూపంలో వస్తుంది. గతంలో చేసినటువంటి పాపం ఉంది, దుఃఖ రూపంలో వస్తుంది. ఇప్పుడు నేను జీవుడిగా చూసుకున్నప్పుడు నేను గత జన్మలలో చేసుకున్నటువంటి పాపాన్ని, గత జన్మల్లో చేసుకున్న పుణ్యాన్ని చిత్రంగా రాసి గుప్తంగా నిలవ చేసిన వాడెవడో వాడే చిత్రగుప్తుడు. వాడెవరో కాదు, ఈశ్వరుడే. ఆయన సర్వజ్ఞుడు, ఆయనకి తెలియనిదేం లేదు. ఆయన ఏం కర్మ ఫలితాన్ని ఇస్తున్నప్పుడు ఎదురుగుండా వచ్చి నిలబడి, ఓయ్ కోటేశ్వరరావు, గత జన్మలలో నువ్వు ఫలానా పేరుతో జీవుడు ఒక శరీరంలో ఉండగా ఈ పాపం చేశావు, దానికి నీకు ఇప్పుడు ఈ ఫలితాన్ని ఇస్తున్నాను, నువ్వు తప్పించుకోలేవోయ్, నా శాసనం అటువంటిది, నువ్వు అనుభవించు అని అనడు. భక్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే కాలంలో వచ్చినటువంటి దురితము యొక్క ఫలితమైనటువంటి దుఃఖాన్ని కూడా ఈశ్వరుడి యొక్క ప్రసాదంగా అనుభవించగలిగిన వాడెవడో వాడు పరిణితి పొందినటువంటి భక్తి ఉన్నవాడు. అందుకే రాముడు రామాయణంలో రేపు పట్టాభిషేకం అన్నాడు దశరథుడు. తెల్లవారి లేస్తే పట్టాభిషేకం జరగలేదు. కోపం వచ్చింది లక్ష్మణస్వామికి. గురోరప్యవలిప్తస్య కార్యాకార్యవజానతః ఉత్పథం ప్రతిపన్నస్య కార్యం భవతి శాసనం. అన్నయ్య గురువు అయినా సరే దోషభూయిష్టమైన జీవితం ఉంటే అంగీకరించక్కర్లేదు. దశరథ మహారాజు ఎవరన్నయ్య రాజ్యం ఇవ్వకపోవడానికి నీ హక్కు, పెద్ద కుమారుడివి, ధర్మాత్ముడివి, నువ్వు ఊ అను చంపేస్తాను దశరథుణ్ణి సైన్యాన్ని అన్నాడు. రాముడు ఒక మాట అన్నాడు. అందుకు రాముణ్ణి దైవంగా కొలుస్తాం, రామాయణం చదువుకుంటాం, చదువుకుని మనిషిగా బ్రతకడం నేర్చుకుంటాం. ఆయన అన్నాడు, అసంకల్పితమేవేహాయదకస్మాత్ ప్రవర్తతే నివర్త్యారంభమారబ్ధం అనుదైవస్య కర్మ తత్పర. ఈశ్వరుడు నీ కంటి ఎదురుగుండా నిలబడి ఫలితాన్ని ఇవ్వడు. నిన్నను రాజ్యం ఇస్తానన్నవాడెవరు? నాన్నగారే. ఇవాళ రాజ్యం ఇవ్వనన్నదెవరు? నాన్నగారే. రాజ్యం ఇవ్వను అన్న నాన్నగారి మనసులో ఇవ్వకూడదన్న కోరిక బలంగా ఉందా? లేదు. మరి రాజ్యం ఇద్దామనుకున్న నాన్నగారు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడేటట్టుగా కంటికి కనపడకుండా వెనక నిలబడి పరిస్థితిని సృష్టించినటువంటి వాడెవరు? వాడు పరమేశ్వరుడు. వాడు నీ కంటికి కనపడడు. స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక, తిర్య కమర నరాది మూర్తియును కాక, కర్మ గుణభేద సదసత్ప్రకాశి కాక, వెనుక నందియుతానగు విభుతలంతు అంటారు పోతన గారు భాగవతంలో గజేంద్ర మోక్షణ ఘట్టంలో. ఆయనకి ఒక రూపం ఉంటుంది అని చెప్పడం కష్టం. నీవు ప్రకాశం వెనక ఉండి కర్మ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ఆ కర్మ ఫలితాల్ని మనం అనుభవిస్తూ ఉంటాం. అనుభవించినప్పుడు మిగిలినటువంటి శరీరాలకి మనుష్యుని యొక్క శరీరానికి ఒక ప్రధానమైనటువంటి వ్యత్యాసం ఉంటుంది. అసలు ఈ ఉపకరణానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసుకుంటే కదా దీంతో ఏమైనా అనుష్ఠానం చేయడం. అసలు ఉన్న వస్తువు గొప్పతనం తెలియదు. వాడికి ఆకలి ఇస్తోంది, అమ్మ వండిన సిద్ధాన్నం ఉంది అక్కడ, అన్నం తింటే ఆకలి తీరుతుంది. వాడికి ఆ అన్నం తింటే ఆకలి తీరుతుందని తెలియదు.